లేటెస్ట్ గా కొత్త కొత్త ఐటమ్ అన్ని వస్తున్నాయి. మార్కెట్ లో ఏది రెడీగా ట్రెండ్ అవుతున్నాయో మన దగ్గర ఉండాల్సిందే. Imported ladies hand bag, party wear hand bag ఏదైనా కానీ మీకు గుర్తు రావాల్సింది శ్రీ పద్మావతి ఎంటర్ప్రైజెస్ ఎస్పిఈ. చూడండి, నెంబర్ వన్ ఐటమ్ లేటెస్ట్ వచ్చింది, సూపర్ ఐటమ్. ఇంకోటి చూపిస్తా మీకోసం. అంతా లేటెస్ట్ లేటెస్ట్ వెరైటీ వస్తుంది ఇప్పుడు. సూపర్ ఐటమ్, సూపర్ ఐటమ్ చూసుకో, ఎక్సలెంట్ ఐటమ్ వచ్చింది. ఇంకొకటి చూపిస్తా చూడు, ఇంకొక కొత్త ఐటమ్ ఒకటి వస్తుంది. అన్ని స్లింగ్ బ్యాగ్స్ వస్తున్నాయి ఇప్పుడు. లెదర్ లో క్యాచీ కంపెనీ, క్యాచీ కంపెనీ వస్తుంది. Sling bag number one item, ఇట్లా క్యాచీ సూపర్ ఐటమ్ వస్తుంది. ఇట్లా మోడల్ మోడల్స్ అన్ని వస్తున్నాయి. నెంబర్ వన్ ఐటమ్ వస్తున్నాయి. మిస్సమ్మలు రెడీనా?